మన ఇంటికి solar panels పెట్టించుకోవాలన్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ solar panels అనేవి two kilo watt, three kilo watt అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఫైవ్ కిలో వాట్ అంతకన్నా ఎక్కువ కూడా ఉంటాయి. కాకపోతే హౌస్ పర్పస్ లో ఎక్కువగా టూ కిలో వాట్ కానీ త్రీ కిలో వాట్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. వీటిలో అనేక రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. మీకు బ్రాండ్ బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. అయితే గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ అనేది మీరు టూ కిలో వాట్ కానీ తీసుకునే పని అయితే ఒక లక్ష యాభై వేలు ప్రాజెక్ట్ కాస్ట్ అవుతుంది. అందులో అరవై వేల రూపాయలు అనేది గవర్నమెంట్ సబ్సిడీ అనేది ఇస్తుంది. లేదు మీరు ఇక్కడ త్రీ కిలో వాట్ కనుక తీసుకున్నట్లయితే రెండు లక్షల రూపాయల దాకా ప్రాజెక్ట్ కాస్ట్ అవుతుంది. అందులో డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అనేది గవర్నమెంట్ మనకి సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు త్రీ కిలో వాట్ కన్నా ఎక్కువ తీసుకున్నా సరే మీకు ఇచ్చేది మాత్రం డెబ్బై ఎనిమిది వేల రూపాయలే, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే solar panels లో మీరు ఎనీ బ్రాండ్ తీసుకోండి, మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వారంటీ అనేది వర్తిస్తుంది. మీరు బ్యాంక్ లోన్ కి అప్లై చేసుకున్నట్లయితే నైన్టీ పర్సెంట్ వరకు కూడా మీకు బ్యాంక్ అనేది లోన్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా మీ చేతి డబ్బులు అనేవి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఎవరు, బ్యాంక్ కి లోన్ కి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇలా ఫుల్ లెంత్ వీడియో అనేది చేయడం జరిగింది. మీకు కింద కనిపిస్తూ ఉంటుంది, చూసి తెలుసుకోండి.